Hello everyone, welcome back to our channel Life Dream Education. Previous వీడియోలో మనం సోషల్ పాలసీకి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ పార్ట్ చూసాము. ఎప్పుడు డెవలప్ అయింది, ఎందుకోసం డెవలప్ అయింది అనేటటువంటి టాపిక్స్ డిస్కస్ చేసాము. సో ఈ వీడియోలో సోషల్ పాలసీకి సంబంధించినటువంటి స్కోప్, Need చూస్తాము. అలాగే ఆబ్జెక్టివ్స్, ఇంపార్టెన్స్, మెయిన్ ఎయిమ్ కూడా చూస్తాము. ఒకవేళ వీడియో లెంత్ అయితే మధ్యలోనే కట్ చేస్తాను. ప్రీవియస్ క్లాస్ ఎవరికైనా కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అంటే అది ఓపెన్ చేసి చూడండి. సోషల్ పాలసీ పార్ట్ 1 అని ఉంటుంది. ఓకేనా, let's get start the video. ఇక్కడ చూడండి, సోషల్ పాలసీ యొక్క మెయిన్ స్కోప్ ఏంటి అంటే పరిధి ఏంటి, పరిధి ఎంతవరకు ఉంది అంటే the social policy aims to in a regulated market economic system. అంటే రెగ్యులేటెడ్ మార్కెట్ ఎకనామిక్ సిస్టంలో ఇది ఎంకరేజ్ చేస్తుంది. దేన్ని ఎంకరేజ్ చేస్తుంది అంటే సోషల్ వెల్ఫేర్ని అండ్ సోషల్ జస్టిస్ని ఎంకరేజ్ చేస్తుంది. Okay, regulated market economy system అంటే నియంత్రిత మార్కెట్ ఆర్థిక వ్యవస్థను. Okay, regulated market economy system, regulated market economy system అంటే నియంత్రిత మార్కెట్ యొక్క ఆర్థిక వ్యవస్థలో ఈ రెండు అంశాలను ఇది ఎంకరేజ్ చేస్తుంది. ఆ రెండు అంశాలు ఏంటి? Social welfare and social justice. అంటే సామాజిక సంక్షేమము మరియు సామాజిక న్యాయాన్ని ఇది ఎంకరేజ్ చేస్తుంది. ఏది ఎంకరేజ్ చేస్తుంది? సోషల్ పాలసీ. దేంట్లో ఎంకరేజ్ చేస్తుంది అంటే రెగ్యులేటెడ్ మార్కెట్ ఎకానమీ సిస్టంలో ఎంకరేజ్ చేస్తుంది. ఓకే, అయితే ఈ సోషల్ పాలసీ అనేది డెమోక్రటిక్గా, ప్రజాస్వామ్యంగా ఉంటుంది. ఈ లక్ష్యంగా పెట్టుకుంది కదా, అంటే రెగ్యులేటెడ్ మార్కెట్ ఎకానమీ సిస్టంలో ఈ రెండు అంశాలను ఎంకరేజ్ చేయడంని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఈ లక్ష్యము, ఈ ఎయిమ్ అనేది డెమోక్రటిక్గా ఉంటుంది, ప్రజాస్వామ్యంగా ఉంటుంది. ఆల్రెడీ మనకు డెమోక్రటిక్ అంటే ఏంటో తెలుసు. ఓకే, ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడింది అని చెప్పేసి మనము చిన్నప్పటి నుంచి నేర్చుకుంటా ఉన్నాం. ఓకే, అయితే ఈ మెయిన్ ఎయిమ్ అనేది డెమోక్రటిక్గా ఉంటుంది. మెయిన్ ఎయిమ్ ఏంటి ఇక్కడ? రెగ్యులేటెడ్ మార్కెట్ ఎకానమీ సిస్టంలో రెండు అంశాలను ఎంకరేజ్ చేయడము అనేది ఈ సోషల్ పాలసీ యొక్క ఎయిమ్. ఓకే, ఆ రెండు అంశాలు ఏంటి? Social welfare and social justice. అయితే ఈ ఎయిమ్ అనేది డెమోక్రటిక్గా ఉంటుంది. ఎందులో? ప్రాక్టీస్లో అండ్ థియరీలో, అంటే ఆచరణలో, డెమాన్స్ట్రేషన్లో అండ్ థియరీలో, యాజ్ వెల్ యాజ్ థియరీలో, సిద్ధాంతపరంగా థియరిటికల్గా మరియు ప్రాక్టికల్గా ఈ రెండింటిల్లో కూడా ఇది డెమోక్రటిక్గా ఉంటుంది. This is about the social policy scope. మళ్ళీ చెప్తున్నాను వెంటనే, చాలా ఈజీ కాన్సెప్ట్. ఏంటి? సోషల్ పాలసీ అనేది రెగ్యులేటెడ్ మార్కెట్ ఎకానమీ సిస్టంలో ఎంకరేజ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఓకే, దేన్ని ఎంకరేజ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది అంటే two aspects, two topics encourage చేయడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఆ టూ ఆస్పెక్ట్స్ ఏంటి అంటే ఒకటి వచ్చేసి సోషల్ వెల్ఫేర్, ఇంకొకటి వచ్చేసి సోషల్ జస్టిస్. ఈ రెండు అంశాలను కూడా వీటిలో రెగ్యులేటెడ్ మార్కెట్ ఎకానమీ సిస్టంలో ఈ రెండు అంశాలను ఎంకరేజ్ చేయడమే ఎయిమ్గా పెట్టుకుంది. అయితే ఈ ఎయిమ్ అనేది ప్రాక్టికల్గా అండ్ థియరిటికల్గా డెమోక్రటిక్గా ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఈ సోషల్ పాలసీ స్కోప్లో. ఇది social policy scope. Next social policy need. Social policy యొక్క అవసరం ఏంటి అని చూసినట్లయితే to reduce the sources of inequality among the different groups in the society. అంటే సొసైటీలో సమాజంలో ఉన్నటువంటి డిఫరెంట్ గ్రూప్స్ మధ్య ఉన్నటువంటి సోర్సెస్ యొక్క అసమానతలను తగ్గించడం. సొసైటీలో, సమాజంలోని వివిధ గ్రూపుల మధ్య ఉన్నటువంటి అసమానత యొక్క మూలాలను తగ్గించడం. అసమానతలు ఉంటాయి కదా సమాజంలో, డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి. గ్రూప్స్ నథింగ్ బట్ కేటగిరీ వైజ్గా కానీ, కమ్యూనిటీ వైజ్గా కానీ, ఎకనామికల్ వైజ్గా కానీ, స్టడీ వైజ్గా కానీ డిఫరెంట్ గ్రూప్స్ ఉంటాయి, క్యాస్ట్ వైజ్గా కానీ. ఆ డిఫరెంట్ గ్రూప్స్ మధ్య, సొసైటీలో ఉన్నటువంటి డిఫరెంట్ గ్రూప్స్ మధ్య ఉన్నటువంటి ఇన్ఈక్వాలిటీస్ యొక్క సోర్సెస్, ఆ అసమానతల యొక్క మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయి ఆ అసమానతలు అనేటటువంటి మూలాలను తగ్గించడమే ఈ సోషల్ పాలసీ యొక్క నీడ్స్. ఫర్ ఎగ్జాంపుల్, మనకు చాలా పాలసీస్ ఉన్నాయి. ఆ పాలసీస్ అన్నీ కూడా అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి. ధనిక, పేద, మధ్యతరగతి అనే భావం లేకుండా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అనే తేడా లేకుండా అందరికీ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవ్వాలి అనేది ఒక ఎగ్జాంపుల్. ఓకే, అర్థమైందా మీకు? సోషల్ పాలసీ యొక్క నీడ్ ఏంటి అంటే రెడ్యూస్ చేయాలి. దేన్ని? అసమానతలను రెడ్యూస్ చేయాలి. అసమానతలు కూడా కాదు, ఆ ఇన్ఈక్వాలిటీస్ కూడా కాదు, ఆ ఇన్ఈక్వాలిటీస్ యొక్క సోర్సెస్, మూలాలు, వాటిని రెడ్యూస్ చేయాలి. ఎవరి మధ్య? Among the different groups of the society, సొసైటీలో ఉన్నటువంటి డిఫరెంట్ గ్రూప్స్ మధ్య. Okay, this is about the social policy need number 1. Next need ఏంటి అని చూసినట్లయితే, increase and improve the development of the social peace and social relationship for all. అందరిలో కూడా సోషల్ పీస్ని, సోషల్ రిలేషన్షిప్ని, అంటే సామాజిక శాంతిని, సామాజిక సామరస్యతను, సామాజిక రిలేషన్షిప్స్ని డెవలప్ చేయడము అందరిలో కూడా. ఇక్కడేమో సొసైటీలో ఉన్నటువంటి డిఫరెంట్ గ్రూప్స్ మధ్య ఇన్ఈక్వాలిటీస్ యొక్క మూలాలను రెడ్యూస్ చేయాలి అన్నాం, అసమానతలను తొలగించాలి. దీని మెయిన్ ఏంటి అంటే అసమానతలను తొలగించడము, అంటే తగ్గించడము. ఓకే, then second need ఏంటి అంటే అందరి మధ్య, అన్నింటి మధ్య సోషల్ పీస్, సామాజిక శాంతి అండ్ సోషల్ రిలేషన్షిప్, సామాజిక సామరస్యతను డెవలప్ చేయడము. Okay, increase and improve the development of the social peace and social relationship for all. This is about the social policy need. Okay, next continuous topic is the social policy aim. Already మనం సోషల్ పాలసీ ఏం చెప్పుకున్నాము, బట్ సోషల్ పాలసీ యొక్క Ultimate aim ఏంటి, అంతిమ లక్ష్యం ఏంటి అంటే eradication of the poverty and social exclusion. అంటే పేదరికాన్ని మరియు సామాజిక మినహాయింపును తగ్గించడము. పేదరికాన్ని అండ్ సామాజిక మినహాయింపు. సామాజిక మినహాయింపు అంటే అర్థం ఏంటి అంటే కొంతమందిని సమాజం నుంచి వెలివేస్తూ ఉంటారు కదా, సమాజం నుంచి దూరంగా పంపించడం. ఒకప్పటి కాలంలో అట్టడుగు వర్గాల వాళ్ళని, బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళని ఊరికి దూరంగా ఉంచేవాళ్ళు. Okay, that is the social exclusion. అర్థమైంది కదా? సో ఈ సోషల్ పాలసీ యొక్క మెయిన్ Ultimate aim ఏంటి అంటే eradication of the social exclusion and poverty, పేదరికాన్ని అండ్ సామాజిక మినహాయింపును నిర్మూలించడము లేదా అరికట్టడము. And also reduce the social tension sources. అంతేకాకుండా సామాజిక ఉద్రిక్తత, సోషల్ టెన్షన్స్ యొక్క మూలాలను తగ్గించడం, సామాజిక ఉద్రిక్తత యొక్క మూలాలను తగ్గించడము. మరియు improve overall wellbeing of citizens regardless of their various background. అంటే ఇక్కడ ఇంప్రూవ్ చేయాలి. దేన్ని ఇంప్రూవ్ చేయాలి అంటే పౌరుల యొక్క సంక్షేమాన్ని వారి యొక్క బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా, వారి యొక్క ఏమంటారు వెనుక బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా overall wellbeing of the citizens, పౌరుల యొక్క మొత్తం శ్రేయస్సుని కూడా మెరుగుపరచడం, పౌరుల యొక్క విభిన్న నేపథ్యంతో సంబంధం లేకుండా వారి శ్రేయస్సుని మెరుగుపరచడం. Okay, these are the ultimate aims గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ వన్ ఇరాడికేషన్. దేన్ని ఇరాడికేట్ చేయాలి? పోవర్టీని అండ్ సోషల్ ఎక్స్క్లూజన్ని ఇరాడికేట్ చేయాలి. నెక్స్ట్ ఏంటి? రెడ్యూస్ చేయాలి. దేన్ని? సోషల్ టెన్షన్ సోర్సెస్ని, సామాజిక ఉద్రిక్తతను కలిగించేటటువంటి సోర్సెస్ని తగ్గించాలి. ఓకే, సమాజంలో దేని వల్ల సోషల్ టెన్షన్ వస్తుంది అనేటటువంటి మూలాన్ని పసిగట్టి దాన్ని రెడ్యూస్ చేయాలి. అండ్ సిటిజన్స్ యొక్క ఓవరాల్ వెల్బీయింగ్ని ఇంప్రూవ్ చేయాలి. అంటే పౌరుల యొక్క మొత్తం శ్రేయస్సుని, కంప్లీట్ వెల్ఫేర్ని ఇంప్రూవైజ్ చేయాలి వారి యొక్క బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా. This is about the social policy. ఇప్పటికే వీడియో లెంత్ అయిపోయిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో social policy objectives and importance చూద్దాం. Okay, thanks for watching.